హాయ్ హలో అందరికీ, welcome to my channel Bibbi creations. ఈరోజు నేనైతే గ్యారప్పాలు చేస్తున్నా. గ్యారెల పిండి ఎలా కలుపుతానో, ఎలా చేస్తామో ఈ వీడియోలో చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇక్కడైతే ఈ ఆంటీ వచ్చేసి మా పక్కకైతే ఉంటుంది ఆంటీ. ఆంటీని అయితే అన్నీ కలిపి పెట్టి పిండి కలపమంటే కలుపుతున్నారు ఆంటీ. అంటే వచ్చి పిండి కలుపుతుంది. ముందుగా అయితే ఉప్పు కారం వేసి కలుపుతుంది. చూడండి, ఇక్కడ గ్యారప్పలకు సంబంధించినవి అన్ని ఐటమ్స్: పప్పు, నువ్వులు, ఉల్లిపాయ, వెల్లిపాయ అన్నీ గ్రైండ్ చేసి మిక్సీ చేసి పెట్టిన అక్కడ. అట్లనే అక్కడ కరివేపాకు, కొత్తిమీరాకు, జీలకర్ర, కొన్ని ధనియాలు అన్నీ ఆంటీ దగ్గర పెట్టిన. ఆంటీ మొత్తం కలుపుతుంది. ఇక కలిపి ఆంటీ కాలుస్తుంది, నేను చేద్దామని చెప్పేసి ఆంటీని రమ్మన్నా. ఆంటీ వచ్చి అయితే పిండి కలుపుతుంది. ఉప్పు సరిపోలేదని ఇంకా కొంచెం ఉప్పు వేస్తుంది. ఇందులో పప్పు అయితే నేనైతే ముందుగానే ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టుకున్నా. ఇది పప్పు, బొబ్బరి పప్పు అండి. ఇక్కడ నేనైతే ముక్కుడు మన అప్పాలు ఒత్తడానికి, అప్పాలు వేయడానికి ఒక డబ్బా ముక్కుడు అవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. అవన్నీ తోమేసుకొని నీళ్ళు ఆరుతాయి కదా, వాటర్ అన్నీ ఆరుతాయి కదా అని పక్కకైతే పెట్టేసిన. ఇప్పుడు ఆంటీ నువ్వులు వేస్తున్నారు. ఆంటీ అయితే ప్రతిసారి ప్రతి దానిలో హెల్ప్ చేస్తుంది. ఆమెనే వచ్చి ఆమె చేస్తుంది, రమ్మంటే వచ్చి ఏం కావాలన్నా ఏమైనా తెలియదు అనుకుంటే. ఇప్పుడైతే కరివేపాకు అది అన్నీ వేసి అయితే ఇక వాటర్ వేసి కలుపుతుంది. అప్పాలు ఒకరికి అయితే కష్టమవుతుంది కదండి అప్పాలు చేయడం. ఇద్దరైనా ఏం కాదు, ముగ్గురైనా కూడా పర్లేదు చేయొచ్చు. కానీ ఒక్కరికంటే ఇబ్బంది. మళ్ళీ అందులో గారెలను చేయడం అంటే ఇంకా కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను చేసేవి కూడా కొన్ని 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 చేస్తున్న పండగకి, ఎక్కువైతే చేయట్లేదు. ఇప్పుడు ఈ మధ్య పిల్లలు కూడా ఏం ఎక్కువనైతే ఏం తింటలేరు. అందుకే ఇక నేను ఒక 2 కేజీల వరకు అయితే వేస్తున్నా.
ఇంకా వాటర్ వేసి ఆంటీ అయితే కలిపింది పిండి. పిండి కలుపుడు అంటే నాతోని అయితే ఎంత పిండి ఒకసారి కలపడంటే కాదు, అందుకే ఇక ఆంటీ కలుపుతుంది మొత్తంగా. ఆంటీనే కలపమని చెప్పేసిన, ఆంటీ కలుపుతుంది. ఆంటీ కలిపేలోపు నేనైతే బయట అప్పాలు చేయడానికైతే రెడీ చేస్తున్నా. గారెల పిండి గట్టిగా కలపాలి కదా, అది కలిపితే ఒక చేతితో కలపడంటే కష్టమవుతుంది కొంచెం. ఇక ఇప్పుడైతే నేను ఇక్కడ చేస్తున్నా, ఆంటీ కలుస్తుంది, నేనేమో అప్పాలు చేస్తున్నా. ఇద్దరమే చేసినాం. ఒక 2-3 అవర్స్లో మొత్తం అప్పాలు చేయడం అయితే మొత్తం అయిపోయింది. సో అంటే ఇక్కడ ఒక చేయితో ఒత్తుకుంటూ ఒక చేతితో వీడియో తీస్తున్నా. ఇక పిండి అయితే లాస్ట్లో కొంచెమే ఉంది, దాదాపు సగం అన్నీ అయిపోయినాయి, సగంకి ఎక్కువనే అయిపోయింది పిండి అయితే, కొంచెమే ఉంది. ఇదైతే అయిపోతుంది. ఇది కొంచెం చాలాసేపు అవుతుందని ఆరిపోయిందని మళ్ళీ ఒకసారి కలుపుదామని చెప్పేసి కలుపుతున్నా నేను. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఇది కూడా అయిపోతుంది. మేము 1కి 1:30కో ఏమో స్టార్ట్ చేసినాం, 3:30 వరకు అయితే అయిపోయింది చేయడం. 3:30 కూడా కాలేదండి, 3 అయింది అనుకుంటా, అయిపోయింది. ఇక్కడ మాకైతే గాలి అయితే వస్తుంది, చాలా గాలి వస్తుంది మధ్యాహ్నం టైంలో కాబట్టి గాలి వస్తుందని చెప్పి ఇక్కడ ఒకటి మేము మంచం ఉంటే అది అడ్డు పెట్టుకొని చేస్తున్నాం.
చూడండి, అప్పాలైతే అయిపోయినాయండి. మా అమ్మకి 2 కిలోలన్నర అనుకుంటా పిండి.
చూడండి, అప్పాలైతే అయిపోయినాయండి.
ఇవైతే అయినాయి అప్పాలంటే ఇవి అయినాయి.
మా అమ్మకి 2 కిలోలన్నర అనుకుంటా పిండి.
ఇందులో ఇప్పుడైతే డబ్బాలోకి వేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే స్మెల్ వస్తుంది అనేసి కాస్త పక్కకు పెట్టానండి.
ఇవైతే అయినాయి అప్పాలంటే ఇవి అయినాయి. ఇందులో ఇప్పుడైతే డబ్బాలోకి వేసుకోవాలి. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే స్మెల్ వస్తుంది అనేసి కాస్త పక్కకు పెట్టానండి.
తర్వాత వేద్దామని చెప్పి పక్కకైతే పెట్టిన. ఇవైతే అయినాయండి గారెలు. ఇవి ఈరోజు అయితే గారెలు చేసుకున్నామండి.
తర్వాత వేద్దామని చెప్పి పక్కకైతే పెట్టిన.
ఇక ఇవి అయిపోయేసరికి సరిపోతుందండి. ఇక అయితే ఏమీ చేయాలని అనుకోలేదండి.
ఇవైతే అయినాయండి గారెలు. ఇవి ఈరోజు అయితే గారెలు చేసుకున్నామండి.
ఇక ఇంట్లో
ఇక ఇవి అయిపోయేసరికి సరిపోతుంది అండి. ఇక అయితే ఏమీ చేయాలని అనుకోలేదండి.
పనులు అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి.
ఇక ఇంట్లో
ఇంకేమి పని ఇంకేమైతే చేయలేదు.
పనులు అయితే గిన్నెలు అన్నీ అయితే చాలా ఉన్నాయండి.
చూడండి, ఇవన్నీ అప్పాలు చేసేటప్పుడు వాడినవండి. ఇక చాయ్ అయితే పెట్టినాను.
ఇంకేమైతే చేయలేదు. చూడండి, ఇవన్నీ అప్పాలు చేసేటప్పుడు
చాయ్.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.
వాడినవి అండి. ఇక చాయ్ అయితే పెట్టినండి.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే షేర్ కూడా చేయండి.